హాయ్ అండి, చిలుక చూసారా? ఇక్కడ వరుసనే ఒక ఇరవై చిలుకలు దాకా వాళ్ళని అండి. అక్కడ చెట్టు దగ్గరికి వెళ్ళి అనమాట. చెట్టు దగ్గరికి వెళ్ళిపోయి కనిపించలా, ఏమైనా అనుకున్నా అండి. చెట్టు చూసారా, ఆ చెట్టు ఎండిపోయిందండి, తాటి చెట్టు. దానికి తొర్రలు పెట్టుకున్నాయండి, అందులో దూరుతాయంట మా నాన్న అంటున్నాడు. చిలుకలన్నీ ఏమైపోయినాయి అక్కడ చెట్టు దగ్గరికి వెళ్ళి కనిపించట్లేవు నాన్న అంటే, అందులోకి వెళ్ళి అందులో గూళ్ళు పెట్టుకున్నాయంటండి. తాడి చెట్టుకి తొర్రలు అల్లే పెట్టుకొని అందులో గూడు పెట్టుకున్నాయంట. పైన చూసా కొంచెం చూసారు, అందులో బయటకు వచ్చింది ఒకటి, ఇది కనిపించలేదు. అయితే
చిలకలు ఇలా చెట్టులోనే గూళ్ళు పెట్టుకుంటాయంటండి. మీకు తెలుసా అండి? ఎవరైనా చూసారా? చూస్తే కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
తెలుస్తుందా అండి, రెండు చిలుకలు తలలు బయటికి పెట్టి చూస్తున్నాయి అన్నమాట. ముక్కులు బయటికి పెట్టి చూస్తున్నాయి ఆ తొర్రలో నుంచి. పక్కన చిలుక వాళ్ళని చూసారు, అక్కడ చిన్న తొర్ర ఉందండి, అందులోంచి రెండు చూస్తున్నాయి అన్నమాట. అలానే గుళ్ళు పెట్టుకుని ఉన్నాయంటండి. చాలా వెళ్ళిపోయినాయి అనమాట అట్లా తాడి చెట్టులోకి. పైన చూసారా, తొర్రలోకి తొంగి చూస్తుంది, తొర్రలోకి చూస్తుంది, వెళ్ళలేదన్నమాట, బయట కూర్చొని ఉంది. చాలా వెళ్ళిపోయినాయండి ఒకేసారి. నాకు తెలియదు, లేదు ముందే చూస్తుంటే వీడియో తీసిండేదాన్ని.